హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. పాత నోట్లను మరియు కాయిన్లను రాజేష్ నందన్ అనే ఓల్డ్ కాయిన్ కొనుగోలుదారు ముంబై ఎగ్జిబిషన్లో కొంటున్నారు. ఈ ఎగ్జిబిషన్ 6 నెలలు ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి మీ దగ్గర ఉన్న పాత నోట్లను అలాగే కాయిన్లను అమ్మచ్చు, లేదా ఇంట్లో నుండి అమ్మాలి అనుకుంటే ఈ వీడియోలో నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఏ నోట్ విలువ ఎంత, కాయిన్ విలువ ఎంత అనేది ఇప్పుడు చెప్తాను. 2 రూపాయల కాయిన్స్ వీడియోలో చూపించిన గుర్తులతో ఉంటే దాని నెంబర్కి, 2 రూపాయల కాయిన్స్ వీడియోలో చూపించిన గుర్తులతో ఉంటే నా నెంబర్కి షేర్ చేయండి. ఈ కాయిన్ ధర 1,20,000. అలాగే 500, 1000 రూపాయల నోట్లు, ఇది మోదీ ప్రభుత్వంలో 2016లో బ్యాన్ చేయబడింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ నోటు ఖరీదు 4,25,000. ఇది కూడా నా నెంబర్కు షేర్ చేయండి, నేను కొంటాను. ఇంకా పాత 50 రూపాయల నోటు, దీని ఖరీదు 3,60,000. ఈ నోటుపై మన్మోహన్ సింగ్ గారి సంతకం ఉండాలి. అలాగే వీడియోలో చూపించిన న్యూజిలాండ్ కాయిన్ 1946 సంవత్సరంలోనిది. ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే దాని ఖరీదు 1,75,000. ఇదే కాక 2022 సంవత్సరపు 20 రూపాయల కాయిన్, దీని ఖరీదు 90,000. వీడియోలో చూపించిన కే కామరాజ్ కాయిన్, ఈ కాయిన్ 1903 నుంచి 1975 వరకు అమల్లో ఉంది. ఈ కాయిన్ ఖరీదు 2,20,000. అలాగే 5 రూపాయల కాయిన్, అది కూడా వీడియోలో చూపించిన విధంగా సివిల్ ఏవియేషన్ ఇండియా 1911, 2011 సంవత్సరంలోనిది అయి ఉండాలి. దాని ఖరీదు 3,75,000. ఈ కాయిన్ పైన రాసి ఉండాలి వీడియోలో చూపించినట్లు. ఇకపోతే 1 రూపాయి పాత నోటు ఖరీదు 90,000. అలాగే 2 రూపాయల పాత నోటు, దీనికి మార్కెట్లో చాలా డిమాండ్ అయితే ఉంది. దీని ఖరీదు 2 లక్షలు. ఈ నోటు 786 నెంబర్తో ఉండాలి. వీడియోలో చూపించిన 2 రూపాయల కాయిన్, దీని ఖరీదు 3,40,000. ఈ కాయిన్ పైన CCCP అని ఉండి 1983 సంవత్సరంలోనిది ఉండాలి. ఇక 5 రూపాయల కాయిన్ 1999 సంవత్సరంలోనిది అయితే దాని ఖరీదు 2.5 లక్షలు. తర్వాత 5 పైసల కాయిన్ 1974 సంవత్సరంలోనిది, దీని ఖరీదు 1,90,000. ఇంకొకటి ఇందిరాగాంధీ కాయిన్, దీని ఖరీదు 3,90,000. ఈ కాయిన్ 1917, 1984 సంవత్సరంలోనిది అయి ఉండాలి. కింద మింట్ డాట్ గుర్తు ఉండాలి. అలాగే 10 రూపాయల పాత నోటు, దాని ఖరీదు 1,75,680. ఇంకా 20 మరియు 50 రూపాయల నోట్లు సీరియల్ నెంబర్లో స్టార్ గుర్తుతో ఉంటే ఆ నోటు ఖరీదు 8 లక్షలు. ఇక రూపాయి కాయిన్ 1976 మరియు 1982 కాలం నాటివి, వీటి ఖరీదు 4 లక్షలు. దానిపై మింటు గుర్తు ఉండాలి, లేకపోతే గంట కాయిన్, దీని ఖరీదు 1982 కాలం నాటివి. వీటి ఖరీదు 4 లక్షలు. దానిపై మింటు గుర్తు ఉండాలి. ఇకపోతే గంట కాయిన్, దీని ఖరీదు 7,20,000. ఈ కాయిన్ 1988 సంవత్సరంలోనిది. తర్వాత 50 పైసల కాయిన్, పార్లమెంట్ గుర్తు ఉండి 1989 కాలం నాటిదై ఉండాలి. దాని ఖరీదు 1,80,000. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.